Praise Lord. ఈరోజు దేవుని వాగ్దానంగా కీర్తనల గ్రంథము నూట ముప్పై ఎనిమిదో కీర్తన ఎనిమిదో వచనాన్ని చూసుకుందాం. యెహోవా నా పక్షమున కార్యము సఫలము చేయును. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. చాలా అద్భుతమైన వాగ్దానాన్ని ఈరోజు చూస్తా ఉన్నామండి. దేవుడు నా పక్షమున నీ పక్షమున కార్యము సఫలము చేయును. హల్లెలూయా కదండి. చాలా మంది కార్యాలు సఫలం కావాలని ఆశపడతా ఉంటారు. మరి చదువుకునే బిడ్డలు పాస్ అవ్వాలి, మంచి ఉత్తీర్ణత పొందాలి, మంచి ర్యాంక్ రావాలని ఆశపడతా ఉంటారు. వ్యాపారాలు చేసేవాళ్ళు ఈ వ్యాపారంలో అభివృద్ధి చెందాలని ఆశపడతా ఉంటారు. ఉద్యోగాలు చేసేవాళ్ళు నేను ఇంకా అభివృద్ధి చెందాలి, ఇంకొంచెం డెవలప్ అవ్వాలి, ప్రమోషన్ రావాలని ఆశపడతా ఉంటారు. వివాహం కాని వారు వివాహం జరగాలని, గర్భఫలం రావాలని ఆశపడతా ఉంటారు. మరి తల్లిదండ్రులు బిడ్డల క్షేమాన్ని కోరుకుంటూ ఉంటారు. నా బిడ్డలు క్షేమంగా ఉండాలి, వారి జీవితంలో అభివృద్ధి చెందాలని ఆశపడతా ఉంటారు. అయితే దావీదు ఇక్కడ ఒక మాట చెప్తా ఉన్నాడు. దావీదు చక్కటి మాటని సెలవిస్తా ఉన్నాడు. యెహోవా నా పక్షమున కార్యము సఫలం చేయును. హల్లెలూయా. మీరు అనుకుంటున్న కార్యాలను దేవుడు సఫలం చేయునుగాక. ఆమేన్. దావీదు జీవితంలో దేవుడు కార్యాలన్నీ సఫలం చేసినాడండి. దావీదును దేవుడు అభివృద్ధి పరిచినాడు. గొర్రెల కాపరుగా ఉన్న వ్యక్తిని సైన్యాధిపతిగా చేసినాడు. సైన్యాధిపతిగా ఉన్న వ్యక్తి కొన్ని కొంతకాలం శ్రమలు అనుభవించిన ఆ తర్వాత దేవుడు రాజుగా అభిషేకించినాడు. దేశానికే రాజు అయిపోయినాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. రాజైన తర్వాత కూడా ఆయనకి ఎన్నో యుద్ధాలు జీవితంలో, ఎన్నో పోరాటాలు. ఆ పోరాటాలన్నింటిలో దేవుడు విజయాన్ని అనుగ్రహించినాడు కదండి. ఒక్క యుద్ధంలో కూడా ఓడిపోలేదండి. దావీదు నలభై సంవత్సరాలు ఇజ్రాయేలు దేశానికి రాజుగా ఉన్నాడు. ఏ ఒక్క యుద్ధంలో కూడా ఓడిపోలేదు. సౌలు నలభై సంవత్సరాలు రాజుగా ఉన్నాడు. చాలా యుద్ధాల్లో ఓడిపోయినాడు, పిరికివానిగా పారిపోయినాడు. మరి దావీదులా విజయం నువ్వు చూడాలనుకుంటే దావీదులా దేవుణ్ణి స్తుతించే వ్యక్తిగా ఉండాలి. దావీదులా నీవు ప్రార్థించే వ్యక్తిగా ఉండాలి. దావీదులా దేవుని యందు విశ్వాసం ఉంచే వ్యక్తిగా ఉండాలి. హల్లెలూయా. మరి దేవుడిచ్చిన ఆ యొక్క కృపను మనం ధ్యానించినప్పుడు దావీదు పక్షముగా దేవుడు కార్యములు సఫలం చేసినాడు. హల్లెలూయా. మరి యెహోవా నీ కృప నిరంతరముండును, నీ చేతి కార్యములన్నను విడిచిపెట్టకుము. దేవునికి స్తోత్రం కదండి. ఆయన యొక్క కృప దావీదు మీద ఉంది. దావీదును ఎందుకు దేవుడు అంతగా ఇష్టపడ్డాడంటే, దావీదు దేవుని యొక్క హృదయానుసారుడు, కృతజ్ఞత కలిగిన వ్యక్తి.
తనకు సహాయం చేసినాడని తన స్నేహితుడైన యోనాతాను లేకున్నా, ఆయన మృతి పొందిన తన కుమారునికి కృప చూపించినాడు. మెఫీబోషెతును ఏమంటే తన బల్ల యొద్ద కూర్చుండుటకు ఏమంటే అవకాశం ఇచ్చినాడు. తన బల్ల యొద్ద కూర్చొని తినాలి, భోజనం చేయాలి అని ఆహ్వానించినాడండి. అలాంటి మంచి హృదయము దావీదు. దేవుడు నన్ను ఇంత స్థాయిలో పెట్టినాడు కాబట్టి దేవునికి నేను ఏమన్నా చెయ్యాలి అని ఆశపడ్డాడు. ఒక మందిరాన్ని కట్టాలని కోరుకున్నాడు. హల్లెలూయా. అలాంటి ఆశను చూసిన దేవుడు దావీదును బహుగా దీవించినాడండి. మరి అతని కాలంలో మందిరాన్ని కట్టడానికి అవకాశం లేదు, ఇంకా దేశం స్థిరపడలేదు. సొలొమోను కాలంలో దేవుడు మందిరాన్ని కట్టడానికి అవకాశం ఇచ్చి ఏమండి నలభై సంవత్సరాలు సొలొమోను రాజుగా ఉంటే ఆ నలభై సంవత్సరాలు యుద్ధాలు లేకుండా చేసినాడు. హల్లెలూయా, ఆమేన్. కార్యము సఫలం చేసే దేవుడు. దావీదు ఒక పెద్ద కోటను కట్టినాడు, సొలొమోను ఒక పెద్ద మందిరాన్ని కట్టినాడు. మరి తన కొరకు ఒక నగరాన్ని కూడా కట్టుకున్నాడు సొలొమోను. మరి జీవితంలో అన్ని విధాల సక్సెస్ అయిన వ్యక్తి దావీదు. మరి ఇది ఎలా సాధ్యమంటే దేవుడు అతనికి తోడుగా ఉండి కార్యాలు సఫలం చేసినాడు. ఆమేన్. ఈరోజు ఈ మాటలు వింటున్న నీ కార్యములు కూడా దేవుడు సఫలం చేయనుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈ మాటలు వింటున్న ప్రతి వ్యక్తి జీవితంలో కార్యములు మీరు సఫలము చేయండి, వారిని ఆశీర్వదించండి, దీవించండి. మరి ఉద్యోగాల్లో అభివృద్ధినివ్వండి, వివాహాలు జరగని వారికి వివాహాలు జరిగించండి, గర్భఫలం కోసం ఆశపడుతున్న బిడ్డలకు గర్భఫలం అనుగ్రహించండి, అనారోగ్యంతో ఉన్న వారిని స్వస్థపరచండి, ఆర్థిక ఇబ్బందులు ఉన్న వారికి ఆ ఇబ్బందులన్నీ తొలగించి సమాధానం అనుగ్రహించి దీవించమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. Praise the Lord. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చక్కటి కామెంట్ కూడా కింద పెట్టండి. మీ ప్రార్థన అవసరతలు మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మీరు మాకు ఫోన్ చేసి కూడా మీ ప్రార్థన అవసరతలు తెలియజేయచ్చు. మా phone number double eight zero one eight two three triple seven. దేవుడు మిమ్మల్ని ప్రేరేపించిన యెడల ఇదే నంబర్కు ఫోన్పే, గూగుల్ పే ద్వారా మీ కానుకలు కూడా పంపించవచ్చు. ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకు తిరిగి రాత్రి తొమ్మిది గంటలకు ప్రార్థన సహవాసం ఉంది. లైవ్లో వాక్యాన్ని బోధిస్తా ఉన్నాను. వాట్సాప్ కాల్, ఫోన్ కాన్ఫరెన్స్లో వివరాలకై మీరు నాకు ఫోన్ చేయండి. కింద కనిపిస్తున్న ఈ నంబర్కు మీరు ఫోన్ చేసినట్లయితే మరిన్ని వివరాలు మీరు తెలుసుకోవచ్చు. మా పరిచర్య కోసం మీరు ప్రార్థన చేయండి. మేము కూడా మీకోసం ప్రార్థన చేస్తున్నాము. ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రతిరోజు వచ్చే ఈ యొక్క వాక్యం ద్వారా మీరు దీవింపబడుతున్నారని నేను నమ్ముచున్నాను. మరి నా కోసం మీరు ప్రార్థన చేయండి. God bless you. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్.